నేను నాయుడు గారు ఇద్దరు వచ్చాం ఆ రోజుకి ఈరోజు చాలా మార్పులు తీసుకొచ్చారు చాలా బాగా చేశారు వెంకటేశ్వర స్వామి దేవాలయమే కాకుండా ఆ పరిసరాలు కానీ ఆ గర్భగుడి కూడా మనం చూస్తే కలం ఉంది దేవుణ్ణి నమ్ముకొని కృష్ణారెడ్డి గారు సుధా గారు వండర్ఫుల్ వర్క్ చేశారు ఈరోజు బ్రహ్మోత్సవాలు కూడా మనం చేసే పరిస్థితి వచ్చారు చాలా శాస్త్రోక్తంగా పూజలు చేయడం అది కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర ఎలాంటి పూజలు జరుగుతున్నాయో అవన్నీ చేస్తున్నారు దానికి మనస్ఫూర్తిగా వారు అభినందిస్తున్నా నేను జీరో పావర్టీ నిన్నే రెండు వేల నలభై ఏడు గిషన్ ఆఫ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కోసం రిలీజ్ చేశాం అందులో జీరో పావర్టీ డి ఫోర్ పాలసీ ఈరోజు వారు సంపాదించిన డబ్బులు కానీ అవన్నీ కూడా వారి యొక్క తెలివితేటలతో భారతదేశం ప్రపంచంతో అయింది ఈరోజు పీపీపి మోడల్లో అవన్నీ చేయగలిగాలి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నేను వన్ మోర్ పియాడ్ చేయమన్నాను సంక్రాంతి రోజున మళ్ళీ వచ్చి మొత్తం ఏ విధంగా విజయాలు చేస్తామని చెప్పి ఆమె ఇక్కడ ఉండే ఎమ్మెల్యే రాము కూడా దీనికి పోటీ కోఆపరేట్ చేస్తారు కలెక్టర్ కూడా ఆదేశాలు ఇస్తున్నా దీన్ని ఒక మోడల్గా తయారు చేయాలి ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులన్నీ ఖర్చు పెడతాం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ యథావిధిగా ఉంటాయి రెండు వేల నలభై ఏడుకి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటారు భారతదేశం నెంబర్ వన్ ఆ టూగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ అందులో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంటుంది దేశంలో తెలుగు వాళ్ళు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటారు ఎలక్షన్స్ అన్నీ ఒకసారి అయిపోతాయి మిగిలిన టైం అంటే డెవలప్మెంట్ కోసం ఎక్కువ టైం ఉంటుంది రిసోర్సెస్ ఉంటాయి ఇప్పుడు ఎవరి మూడు నెలలకు ఒకసారి ఎలక్షన్స్ పెడితే మనం అందరం ఎలక్షన్ల కోసమే పని చేస్తాం ప్రజల కోసం పనిచేయడం లేదు అవి